స్టార్ మాలో రీసెంట్గా స్టార్ట్ అయిన serial Nindu manasulu. ఈ సీరియల్లో మెయిన్ లీడ్గా ప్రేరణ క్యారెక్టర్లో యాక్ట్ చేస్తూ తన యాక్టింగ్తోనూ అందంతోనూ బుల్లితెర ప్రేక్షకులను అలరిస్తున్న యాక్ట్రెస్ రియల్ లైఫ్కు సంబంధించి ఈ వీడియోలో కొన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. ప్రేరణ అసలు పేరు పవిత్ర నాయక్. పవిత్ర కన్నడ యాక్ట్రెస్. తను నైన్టీన్ నైన్టీ సెవెన్లో కర్ణాటక రాష్ట్రంలో జన్మించారు. అలానే స్టడీస్లో బీటెక్ను కంప్లీట్ చేశారు. ఇక పవిత్రకు చిన్నతనం నుండే యాక్టింగ్ పై ఉన్న ఇంట్రెస్ట్తో మొదటిగా మోడల్గా తన కెరియర్ను స్టార్ట్ చేసి దాని తర్వాత కన్నడ బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చారు. ఇక పవిత్ర మొదటిసారిగా రక్షాబంధన అనే కన్నడ సీరియల్లో నటించారు. ఇక ఆ సీరియల్ తర్వాత కదంబరి, పారు ఇలా పలు కన్నడ సీరియల్స్లో యాక్ట్ చేసి కన్నడ బుల్లితెర ప్రేక్షకుల్లో మంచి క్రేజ్ను సంపాదించుకున్నారు. దాని తర్వాత నువ్వు నేను ప్రేమ సీరియల్తో మొదటిసారి telugu ప్రేక్షకులకు పరిచయమయ్యారు. ఈ సీరియల్లో పవిత్రకు పద్మావతి క్యారెక్టర్లో అతి కొద్ది రోజుల్లోనే telugu బుల్లితెరపై చాలా మంచి పాపులారిటీ లభించింది. అలానే పవిత్ర అవును వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు అనే సీరియల్లో కూడా యాక్ట్ చేశారు. దాని తర్వాత ఇప్పుడిక మరొకసారి telugu బుల్లితెరపై ప్రేరణ క్యారెక్టర్లో ఆడియన్స్ను అలరిస్తున్నారు. మరి నిండు మనసులు సీరియల్లో ప్రేరణగా పవిత్ర యాక్టింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ అభిప్రాయాల్ని షేర్ చేయండి. Thank you for watching.